Welcome back to my channel Rani Mugdha Talks అండి. ఈరోజు ఉప్మా చేసుకున్నామండి మనము. గోధుమ రవ్వ ఉప్మా, సేమియా రెండు కలిపి. ఫస్ట్ ఇట్లా బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోండి. కొద్దిగా శనగపప్పు వేస్తున్నాండి. ఉప్మాలోకి శనగపప్పు బాగుంటుంది. శనగపప్పు, కరివేపాకు. పక్కన ఇంకో బాండీలు పెట్టి దాంట్లో గోధుమ రవ్వ, సేమియా సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తూ ఉండండి. ఈ దీంట్లో ఏమో ఆయిల్ పోసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, జీడిపప్పు వేసాను. ఇప్పుడు బఠానాలు దొరుకుతున్నాయి కదండి, బఠానాలు వేసుకొని బాగుంటుంది. ఇది క్యారెట్ బఠానాలు ఫ్రైడ్ రైస్ చేస్తాను, ఇంకో వీడియోలో పెడతాను. ఈ సీజన్లో నేను ఎక్కువ చేస్తానండి, బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా బఠానాలు. చలికి వేడివేడిగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పచ్చగా ఆరెంజ్ కలర్లో, గ్రీన్ కలర్లో, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్నాము. క్యారెట్ వేస్తున్నాం. బఠానాలు ఎక్కువ ఏం అవసరం లేదు, ఓ పిడికి వేసుకుంటే సరిపోతాయి. ఒక క్యారెట్, పిడికి బఠానాలు ఇట్లా అన్నీ ఫ్రై అయ్యేంతవరకు పెట్టుకొని పక్కన అది ఉప్మా రవ్వ అట్లా కలబెట్టుకుంటూ ఉండండి, లేకపోతే అది మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసానండి, ఒక స్పూన్ ఉప్పు వేసాను. గోధుమ రవ్వకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఈ కూరగాయలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోసి ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేసాను కాబట్టి వాటర్ వేసుకునేసి ఆ రవ్వ పక్కన వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే దీంట్లో పోసుకునేస్తే సరిపోతుంది. అంటే ఉప్మా రవ్వకు గోధుమ రవ్వ కాబట్టి 1కి 3 గ్లాస్ వేస్తాను, సేమియాకు 1కి 1.
ఇప్పుడు అది ఫ్రై అయిపోయింది, ఆఫ్ చేసేసినాను ఉప్మా రవ్వది. ఇప్పుడు మనము అదే చెప్పాను, ఈ గ్లాస్తో నేను గోధుమ రవ్వకి 3 వేస్తున్నాను, సేమియాకి 1కి 1 వేసుకో సరిపోతుంది. పొడి పొడిగా వస్తున్నప్పుడు 2, 3, ఇంకొకటి 4. ఒక గ్లాసు గోధుమ రవ్వ, ఒక గ్లాస్ సేమియా. అంటే రవ్వ ఇట్లా సపరేట్గా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. బాగా వేగితే ఉప్మా కమ్మగా పొడి పొడిగా వస్తుంది. ఇది వేగిపోయింది చూడు, తొందరగా అయిపోతుంది. ఇట్లా రెండు రవ్వ సపరేట్గా, ఇది వాటర్ సపరేట్గా చేసుకుంటే. ఇప్పుడు లిడ్డుతో క్లోజ్ చేసేద్దామండి. ఇప్పుడు ఆ నీళ్ళు బాగా ఉడుకుతున్నాయి కదా, ఈ టైంలో ఏం చేయాలంటే ఉప్మా రవ్వ మనం పక్కన ఫ్రై చేసుకున్నాం కదా, అది ఎత్తి వేసేద్దాము. తెల్ల రవ్వతో కూడా చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్, కాకపోతే హెల్తీగా ఉంటుంది. బఠానాలు, క్యారెట్ అన్నీ వేసుకుంటాం కాబట్టి. దానికేమో 1కి 2 వేస్తాము, దీనికి గోధుమ రవ్వకి అయితే 1కి 3 వేసుకోవాలి. ఇట్లా రవ్వ అంతా పోసేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టి ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాండి. ఇది డైజెషన్కు బాగా పనిచేస్తుందండి. ఎక్కువ నైట్ టైం చేస్తాను. గోధుమ రవ్వ మంచిది ఫుడ్ డైజెషన్కి. అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, పొడి పొడిగా బాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. మనం అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేస్తాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, Rani Mugdha Talks. మీరు ఒక్కరు చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో హెల్ప్గా ఉంటుందండి. చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel Rani Mugdha Talks. ఇలా హాట్ బాక్స్లో వేసుకున్నామంటే వేడివేడిగా అలాగే ఉంటుంది, తినేదానికి బాగుంటుంది.
Thank you for watching. Please subscribe my channel.